హలో అండి, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వాకింగ్కి వెళ్ళలేదు. పొద్దున్నే లేచి చూస్తే అసలు ఇంట్లోకి ఎంత వెలుగొచ్చిందో చూసారా? ఈరోజు సూర్యుడైతే మిలమిల మిలమిల మెరిసిపోయాడు అనమాట. లైట్ వేయాల్సిన అవసరం లేకుండా అసలు మా హాల్లో ఎప్పుడు ఉండదు. అలాంటిది ఈరోజు time just six twenty five అలా అయింది. ఎంత వెలుగొచ్చిందో చూడండి. చాలా ఎండగా ఉంది, వేడి కూడా అద్దరిపోతుందన్నమాట. సో చాలా బాగుంది, నాకే కొత్తగా అనిపించింది. అసలు హాల్లోకి ఎండ వస్తుందని తెలుసు కానీ మరీ ఎంతగానం అనేది తెలియదు. చాలా వేడిగా ఉంది. మోరోవర్ ఈ మధ్య నేను పొద్దున్నే వాకింగ్కి వెళ్తున్నాను కదా, ఈరోజు వెళ్ళలేదు కాబట్టి ఇది చూశాను. మొన్న కూడా అలాగే సూర్యకిరణాలు కృష్ణుడు పాదాల మీద పడినాయి అని చెప్పి నేను ఒక వీడియో పెట్టాను కదా, నేను అది కూడా ఈ మధ్యనే చూశాను. అంతకు ముందర కూడా మెస్ డోర్ ఉంటుంది కదా, మెస్ డోర్, ఆ మెస్ డోర్ మీద సూర్యుడు పడి హాల్లో ఉన్న గోడ మీదకి రిఫ్లెక్షన్ వస్తుంది అనమాట. కొన్ని కొన్ని భలే అనిపిస్తున్నాయి నాకు కూడా. నేను కూడా యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇలా అనిపిస్తుంది అనమాట. మీ బేసిక్గా యూట్యూబ్ వీడియోస్ పెడుతున్నాను కదా, అందుకని నేను ఇవన్నీ అబ్జర్వ్ చేస్తున్నాను అనమాట. హాల్లో చూసారు కదా, బయటకు వచ్చాను, కింద అయితే గచ్చు కాలిపోతుంది, మామూలుగా లేదు. సో చెట్లు కూడా బాగానే ఉన్నాయి, పైన పెట్టినవి కూడా బాగానే ఉన్నాయి. ఎన్ని నీళ్లు పోసినా కానీ తాగేస్తున్నాయి పాపం అయ్యి. ఇంట్లో పెట్టిన మొక్కలైతే నేను ఒక వీడియో పెట్టాను కదండి, ఇంట్లో పెట్టిన మొక్కలైతే పాపం ఒడిలిపోయినట్టు అయిపోయి పండిపోయినాయి అనమాట ఆకులు. చాలా బాధ అనిపిస్తుంది. ఇంకొక నెల వీటిని కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే తర్వాత మళ్ళీ మామూలే వర్షాకాలం వచ్చిందంటే మ్యాక్సిమం జూన్ జూన్ ట్వంటీయత్ వరకు అలా ఉంటుందేమో అనుకుంటున్నాను. ఇంగో మొక్కలన్నీ చూసుకుని ప్రశాంతంగా బాల్కనీలో ఇంక వంట చేస్తానికి వచ్చాను అనమాట. కోడిగుడ్లు కూర వండుతున్నాను ఇవాళ. బ్రౌన్ రైసు ఇన్ని రోజులకి బ్రౌన్ రైస్ కరెక్ట్గా వండుతుని నేర్చుకున్నానండి. మెత్తగా జావలాగా అయిపోయింది అనమాట. ఎక్కువ నీళ్ళు పోసేదాన్ని. కరెక్ట్గా టూ పాయింట్ టూ ఫైవ్ రేషియోలో పోస్తున్నాను పోసాను ఈరోజు, కరెక్ట్గా సరిపోయిందనమాట. బ్రేక్ఫాస్ట్ కోసం ఇంగో ఈ మూడు గింజలు నానబెట్టాను. ఇవి ఏంటంటే మీకు తెలుసు కదా, అలసందలు, నల్ల శనగలు, పెసలు తొక్కతోనే రుబ్బేస్తాను. ఇది రుబ్బేసి టూ డేస్, ఇదైతే టూ డేస్ వస్తుంది అనమాట మాకు. ఈరోజు అయితే ఏం చేశానంటే ఉల్లిపాయ ముక్కలు కూడా కోడిగుడ్లు పులుసు పెడుతున్నాను అన్నాను కదా, ఉల్లిపాయ ముక్కలు కూడా కోసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. మనం ఎప్పుడు నాకు బేసిక్గానే నాకు ఒళ్ళు వంగదు, ఇంకా ఇందులో కలిపేస్తేనేమో అట్టు దల్సరిగా వేయాల్సి వస్తుంది. అందుకని చెప్పి ఉల్లిపాయ ముక్కలు సెపరేట్గా కోసి ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఈ పప్పులో అయితే పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క ఈ రెండు కలిపి ఉప్పు కలిపి వేసాను. ఈరోజు తినేటప్పుడైతే గుర్తొచ్చిందండి, జీలకర్ర కూడా వేస్తే బాగుండేది కదా అని చెప్పి. అట్లీస్ట్ పైన జీలకర్ర వేయాల్సింది అట్టు మీద. అట్టంటే దోశలాగా వేసానులేండి పలచగా చేసి, సో అది వేయలేదనమాట. తర్వాత తినేటప్పుడు అనిపించింది అనమాట, అది వేస్తే బాగుండు, కొంచెం డైజెషన్ కూడా మంచిగా అయ్యేది కదా అని అనిపించింది. బేసిక్గానే నాకు జీలకర్ర అంటే ఇష్టం ఉండదు, ఆవాలంటే చాలా ఇష్టము. ఆవాలు మంచిగా ఏగితే అది మనం నవిలాము అని అంటే చాలా కమ్మగా ఉంటుందని నాకు ఇష్టం అనమాట ఆవాలంటే. నేను తాలింపు వేసినప్పుడు కూడా ఆవాలు చాలా ఎక్కువ వేసేస్తాను, జీలకర్ర చాలా తక్కువ వేస్తాను అనమాట. ఇంకో కోడిగుడ్డు పులుసు కోసం ఉల్లిపాయ ముక్కలు కోస్తున్నాను. చెప్పాను కదా, ఉల్లిపాయ ముక్కలు కొన్ని సపరేట్గా అట్టు కోసం తీసి పక్కన పెట్టాను అనమాట. పెసరట్లాగా ఎలా ఉంటుందో పెసరట్లాగానే ఈ మూడు పప్పులు అట్టు వేసాను అనమాట. నేను అందులో పచ్చిమిరకాయలు వేసాను అన్న మాట మర్చిపోయాను. కోడిగుడ్డు పులుసులోకి పచ్చిమిరకాయలు కోస్తున్నాను. ఒక పచ్చిమిరకాయని పర్టికులర్గా ఈ అట్లకు కోద్దాం సెపరేట్గా అని చిన్న చిన్న ముక్కలు కోస్తున్నాను. అప్పుడు రియలైజ్ అయ్యాను అనమాట, అమ్మో ఇంత కారం తింటే చచ్చిపోతామని చెప్పి. ఇంకా ఓన్లీ హాఫ్ కోసాను, తర్వాత గుర్తొచ్చింది అనమాట. ఇంకా మిగిలిన హాఫ్ కూరలో వేసాను అనమాట. అలా ఉంటుంది నాతోటి, చిన్న చిన్న ముక్కలు కోసాను. యాక్చువల్గా నాకు ఇది కోస్తుంటుంటే పెరుగు చట్నీ తినకి ఎన్ని రోజులైందో అని అనుకున్నాను. మేబీ సండే అన్న బిర్యానీ లాగా చేసుకోవాలి, ట్రై చేస్తా. చాలా వేడిగా ఉంటుంది కదా. ఆ ఆంటీ సండే రోజు రాదనమాట, మళ్ళీ అదో టెన్షన్ నాకు. ఆ ఆంటీ రాదు అని అంటే నాకు నాకు కొంచెం టైం పడుతుంది ఇంట్లో పనులు గట్రా చేసుకోవడానికి. చూస్తాను, మ్యాక్సిమం చెయ్యను కానీ చెయ్యాలి అని అనిపిస్తుంది, ట్రై చేస్తా. ఉల్లిపాయ ముక్కలు ఫ్రిడ్జ్లో పెట్టేశాను ఈ బాక్స్లో వేసి. ఇప్పుడైతే పాలు కాస్తున్నాను. ఒక పక్కన ఆంటీ వచ్చేసింది, ఒక పక్కన ఆంటీ ఏదో చెప్తుందనమాట. తను ఏ రోజు రాదు, ఏ రోజు వస్తుంది, ఇలాంటివన్నీ ముచ్చట్లు చెప్తూ ఉంటుంది నాకు. ఆంటీ అది చెప్తుంది, నేను పాలు కాస్తున్నాను అనమాట. ఇంకా టీ కూడా పెడతాను. ఒక పక్కన టీ పెట్టుకుంటా, ఇంకొక పక్కన డస్టింగ్ చేసుకుంటా వస్తాను. ఆంటీ ఏమో ఊడుస్తుంది అనమాట. ఒక పక్కన ఆల్రెడీ మిక్సీ వేసాను, మీకు వెనకాల మిక్సీ గిన్నె కనపడుతుంది కదా, మిక్సీ పట్టేశాను. ఇంకా పిండి అయితే పాలు పొయ్యి మీద పెట్టి అప్పుడు వేరే జార్లోకి తీసాను అనమాట. ఇవైతే చాలా బాగా పనిచేస్తున్నాయండి గ్లాస్వి. పైనేమో కిందేమో గ్లాస్ది కంటైనర్, మూత వచ్చి ప్లాస్టిక్ది అనమాట. నాకైతే ఇవి ఇనీషియల్గా నేను డేట్స్ వేయడానికి తెచ్చాను అనమాట రెండు డీమార్ట్లో. నాకు తెలిసి ఎయిటీ నైన్ రూపీస్ ఎంతో అనుకుంటా ఇది ఒక్కొక్కటి. మంచిగా పనిచేస్తుంది ఇలాంటివి. పెరుగు తోడు పెట్టుకున్నా మీగడేసిన బాగున్నాయి, బాగా అనిపించింది నాకు. ఇలాంటివి వాడుకోవడమే నయం అని అనిపించింది. ఇంకా పైన గ్లాస్ జార్ లాగా కూడా ఉంటుంది కదా మూతలు, అలాంటివి కూడా తెచ్చుకుంటే బాగానే ఉంటుంది. కానీ కొంచెం సెన్సిటివ్గా ఉంటాయి. అసలే నాకు లూజ్ చేతులు, నా ఫోనే నేను వంద సార్లు పడేస్తాను కిందకి, చాలా బ్రేక్స్ ఉంటాయి అన్నమాట. ఒక పక్కన పాలు పెట్టాను, ఇంకొక పక్కనేమో ఇది కూడా తీసాను కదా. నిజం చెప్పాలంటే ఈరోజు అస్సలు బాగాలేదు, ఓపిక లేదు. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదన్నమాట. ఇంక ఇది అయిపోయిన తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేశాను, కొంచెం అట్లేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. సో తర్వాత వచ్చేసి ఆంటీ నేను టీ తాగుతాము కంపల్సరిగా, టీ పెడుతున్నాను అని కూడా చెప్పాను కదా. ఇంగో టీ వడబోస్తున్నాను అనమాట. బేసిక్గా నాకు ఎక్కువ నాకు నేర్చుకున్నది నేను ఏంటి అని అంటే ఫస్ట్ టీ పెడతాం. మా మావయ్యకి కూడా, మా నాలుగో మావయ్యకి కూడా నేను టీ పెడతాం స్టార్టింగ్లో నుంచి చాలా ఇష్టం. దేవమ్మ టీ బాగా పెడుతుంది అని అనేవాడు అనమాట మా ఇటుమయ్య. సో టీ అయితే బాగా పెడతాను. దాంతోపాటు కాఫీ కూడా మా అమ్మమ్మ ఎప్పుడు కాఫీకి పెట్టేది, మా అమ్మమ్మ చూసి నేను కూడా కాఫీ నేర్చుకున్నాను అనమాట. ఇంకా టీ తాగేసి ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నాము. ఒక పక్కన ఆంటీ గిన్నెలు కడుగుతుంటే నేనేమో గ్యాస్ గట్టు తుడిసేసుకున్నాను అనమాట. ఇదిగో బయట అయితే ఈ ముగ్గేసాను ఈరోజు. ఈరోజు శుక్రవారం అండి. సో ఎల్లో కలర్ శుద్ధ ముక్కతో అంటే చాక్ పీస్తో ముగ్గేసాను అనమాట. మొక్కలైతే చాలా బాగున్నాయి. ఒక్కొక్కసారి నాకు అసలు వీటిని చూసుకుని ఇలాగే ఉండిపోవాలని అనిపిస్తుంది. కొంచెం వేడిగా గాలి స్టార్ట్ అయిపోయింది. టైం పావు తక్కువ, నాకు తెలిసి పావు తక్కువ కాదులే, ఎనిమిది నలభైయో ఎంతో అయ్యి ఉంటుంది, ఎనిమిది ముప్పై ఐదో. ఆంటీ వెళ్ళిన తర్వాతనే షూట్ చేశాను ఇది, పావు తక్కువ తొమ్మిది లేకపోతే అంతే. కానీ వేడి గాలండి, గాలి అయితే ఎంత వేడిగా వేస్తుందో, కానీ చాలా వేడిగా ఉంది. జాగ్రత్త అండి బాబు, డీహైడ్రేట్ అవ్వకుండా మంచిగా వాటర్ గట్టా తాగండి. మళ్ళీ ఎక్కడికన్నా వెళ్తే మనం కంపల్సరిగా ఒక వాటర్ బాటిల్ కంపల్సరిగా తీసుకుని వెళ్ళాలి. బయట కొనుక్కుంటాం కంటే మనం ఇంట్లో నుంచి తీసుకెళ్తున్నాం కదా. మళ్ళీ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు కూడా అలాగే తెచ్చుకోవాలి. బస్సులో వెళ్ళే వాళ్ళు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. కంపల్సరిగా వాటర్ బాటిల్ మట్టుకి మర్చిపోకండి. ఈరోజు నేను మా ఆఫీస్లో హౌస్ కీపింగ్ ఆవిడైతే చెప్తుంది, బస్సు సడన్ బ్రేక్ వేశారంట, చెస్ట్కి తగిలిందంట ఆ రాడ్.
పడిపోయానమ్మా అని చెప్పి చెప్తుంటుంటే నాకు ఎంత బాధ అనిపించిందో. పక్కన ఆవిడ ముఖం మీద నీళ్లు కొట్టింది అని చెప్తుంది. నువ్వెందుకు తెచ్చుకోలేదు వాటర్ బాటిల్ అని అడిగితే మా పిల్లలు తీసేస్తారు బ్యాగ్లో నుంచి అని చెప్తుందనమాట. కొంచెం జాగ్రత్తగా ఉండమ్మా, నువ్వేమి చిన్న పిల్లవు కాదు, మళ్ళీ నీకు ఫోన్ కూడా అంత గట్టిగా కూడా మాట్లాడలేదన్నమాట ఆవిడ పాపం. అందుకని చెప్పి కొంచెం జాగ్రత్తలు చెప్పి వచ్చానన్నమాట ఆమెకి. ఏమనుకుందో ఏంటో గట్టిగానే చెప్పి వచ్చాను వాటర్ బాటిల్ పెట్టుకో అని చెప్పి. ఇంకో మొక్కలకు కూడా మనం అలాగే చూసుకోవాలండి, చాలా కేరింగ్గా. మొక్కలు కూడా మనలాగానే మనం వాటర్ తాగుతాము, దావతేస్తుంది లేకపోతే ఆకలేస్తుంది అని అనుకుంటాం కదా, అలాగే ఇవి కూడా అన్నమాట. సో మొక్కలనైతే చాలా బాగా చూసుకుంటాను నేనైతే. ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి నాకు మొక్కలు ఉన్నాయి, కాకపోతే ఒకటి రెండు మూడు అలాగా స్టార్ట్ చేసి ఇప్పటి వరకు అయితే ఒక థర్టీ ఫైవ్ టు ఫార్టీ మధ్యలో ఉంటాయేమో కుండీలు అని అనుకుంటున్నాను, ఇటు అటు కలిపి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయి అని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.